ఆంధ్ర ఎలక్షన్స్లో మీరైతే ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
అంటే జనరల్గా ఏంటంటే మనం ఇంతమంది అయితే పవన్ కళ్యాణ్కు ఛాన్స్ ఇవ్వలేదు.
ఓకే
టీడీపీ అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఇంతకుముందు వచ్చినప్పుడు IT కూడా చాలా డెవలప్ చేసిండు, ఏది చంద్రబాబు నాయుడు.
ఓకే
ప్లస్ బీజేపీ మన సెంట్రల్ గవర్నమెంట్ పార్టీ.
ఓకే
ఈ మూడు ఒకటైతే కొంచెం ప్రజలకు మంచి చేస్తారనేది నా ఒపీనియన్.
ఓకే మీ ఒపీనియన్. జగన్ గారు ఛాన్స్ లేదనుకుంటున్నారా మీరైతే?
అంటే యాక్చువల్గా ఏంటంటే మరి జగన్కి థర్టీ ఇప్పుడు థర్టీ సెవెంటీ పర్సెంట్ అనుకుంటున్నారు.
Okay,
Thirty percent Jagan, seventy percent ఈ మూడు పార్టీలు అనుకుంటున్నారు జనాలు.
పార్టీ అలయన్స్ మీద సెవెంటీ పర్సెంట్ అటే ఉందనుకుంటున్నారు.
సెవెంటీ పర్సెంట్ అటే ఉన్నారు అనుకున్నారు అందరు.
జగన్ మేము చాలా చేసాం చాలా చేసామని చెప్తున్నారు, కానీ ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ కనబడుతుంది, డెవలప్మెంట్ జీరో అని చెప్తున్నారు.
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు మనము ఎవరికైనా ఇప్పుడు ఇంటికి ఇరవై ఇరవై వేలు, ఇంటికి పదిహేను వేలు ఏదో ఇస్తున్నారు కదా అక్కడ జనరల్గా ఇస్తున్నారు. అంటే ఇప్పుడు జనాలను మనం సోమరిపోతు చేసినట్టే.
ఓకే,
ఇంకొకటి ఆ ట్వంటీ థౌజండ్ నెలకు సంపాదించుకునే కెపాసిటీ కల్పించాలి ఒక పొలిటీషియన్ అంటే. కానీ ఫ్రీగా ఇస్తే ఏం లాభం చెప్పండి?
ఏదైనా ఇన్కమ్ సోర్స్ అనేది పెంచాలి.
ఇన్కమ్ సోర్స్ పెంచే దశలో పోవాలి మనం. ఏదైనా ఉట్టికిస్తే ఏం లాభం చెప్పండి?
ఓకే,
అది ఇంకా లేజినెస్ తయారు చేస్తున్నాం కదా మనము, జనాలను తయారు చేస్తున్నాం కదా, ఇంకా అప్పుల పాలు చేస్తున్నాం కదా.
జనాలు సోమరిపోతులు తయారు చేయడం. ఓకే,
ఇప్పుడు మొత్తం అప్పుల పాలైంది కదా ఆంధ్ర కూడా. ఇంకా తెలంగాణ కన్నా ఆంధ్రానే ఎక్కువైంది కదా అప్పుల పాలు.
అవును. ఇప్పుడు కేసీఆర్ గారు చాలా డెవలప్మెంట్ చేశారు, IT పరంగా కూడా చాలా బాగా డెవలప్ చేశారు. అంత బాగా చేసిన కేసీఆర్ గారిని జనాలు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు.
ఇప్పుడు కేసీఆర్ చేసిండంటే ఇక ఆయనే సొంత ఫ్యామిలీకి ఆయన చేసిండు.
మరి జగన్ గారి పరిస్థితి ఎలా ఉండబోతున్నారు?
చేసిండంటే జేబులోకి లేదు, ఏం చేయలేదు కదా.
అవును.
ఆయన రాకముందు ఎంత అప్పు ఉండే, ఇప్పుడు ఎంత అప్పు ఉంది అంటే మనం ఇండైరెక్ట్గా మన మీద పడ్డట్టే కదా అప్పు ఏదైనా కూడా.
ఓకే ఓకే,
ఆరు ఏడు లక్షల అప్పు అంటే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే చూడరాదు, ఒక ఒక హెడ్ మీద ఎంత ఉంటుంది, ఆయన వచ్చే ముందు ఎంత ఉన్నది, డెవలప్మెంట్ ఎవరేళ్ళు డెవలప్మెంట్ ఎవరేళ్ళు ప్రైవేట్ సెక్టార్లో ఒక రూల్ పాస్ చేసిండు ఏమన్నా ఇప్పుడు మినిమం వేజెస్ ఇంత ఇవ్వాలి, మినిమం శాలరీస్ ఇంత ఇవ్వాలి అని.
అవునవును. ఓకే
అసలు ప్రైవేట్ సెక్టర్ పట్టించుకుంటే వాళ్ళు ఎవరు లేరు.
ఓకే
ఓన్లీ గవర్నమెంట్ గవర్నమెంట్ బాగా విపరీతంగా పెంచిండు.
ఓకే, అదే అంటే ఎంతో కొంత డెవలప్మెంట్ ఆంధ్ర మీద హైదరాబాద్ అనేది బాగుంది, తెలంగాణ కనీసం అక్కడ ఆంధ్రాలో అది కూడా లేదు కదా.
అది
అంటే జగన్ గారిని ఖచ్చితంగా ఓడించి ఇంటికి పంపిస్తారనుకుంటున్నారు మీరైతే?
ఇప్పుడు అయితే టాక్ ఏదంటే తెలంగాణ టాక్ అయితే ఇప్పుడు మా ఫ్రెండ్స్ సర్కిల్ మేము అనుకున్నది ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే జగన్కి ఇప్పుడు ఛాన్స్ లేదు.
ఓకే,
ఇంతకుముందు కూడా మనం తెలంగాణ టీఆర్ఎస్ను కాంగ్రెస్ అనుకున్నప్పుడు కూడా ఇదే మాది అదే సర్వే వచ్చింది. అంటే జనాలు అనుకుంటాం కదా కాంగ్రెస్ వస్తుంది ఈసారి, బీఆర్ఎస్ఆర్ క్లీన్ స్వీప్ అని.
ఓకే, అవును.
ఇక అంతే. ఇప్పుడు కూడా అక్కడ కొత్త పార్టీకి పవన్ కళ్యాణ్ అంటే జనరల్గా
మీరైతే పవన్ కళ్యాణ్కి ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు మీ పాయింట్ ఆఫ్ వ్యూ?
ఎందుకంటే పాపం అసలు మంచి చేసే వాళ్ళకి మనం ఒక్కసారి కూడా ఛాన్స్ ఇయ్యం కదా.
ఓకే
ఛాన్స్ ఇస్తే మనకు తెలిసేది.
ఓకే
ఇప్పుడు ఈయనకే ఎప్పుడు ఛాన్స్ ఇస్తే అది ఏం తెలుస్తుంది
ఓకే, ఆయన మంచివాడు అని చెప్పి మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడైనా మీకు ఏదైనా తెలిసిందా?
అంటే జనరల్గా ఆయన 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 స్పీచెస్ కానీ ప్లస్ ఇప్పుడు ఆయన టీడీపీతో పోతున్నాడు. టీడీపీ కూడా ఎంత డెవలప్ చేసిండు మనకు ఇక్కడ. అసలు IT sector develop చేసింది యాక్చువల్ చెప్పాలంటే చంద్రబాబే, హైదరాబాద్ టీడీపీ ఉన్నప్పుడు.
ఓకే, టీడీపీ
ప్లస్ ఇప్పుడు సెంట్రల్ నుంచి బీజేపీ, ఇప్పుడు మూడు అయినా కంప కంపల్సరీ జగన్ మీద అయితే బెటరే ఉంటుంది కదా అంటే నా ఒపీనియన్ ప్రకారం.
ఓకే ఓకే, ఈ మూడు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నారు కదా, జగన్ ఓన్లీ సింగిల్ గానే వస్తున్నాడు అంటే ఆయన ధైర్యం ఏమనుకోవచ్చు?
ఇంకా అంటే మరి అంటాడంటే ఇంతకుముందు ఆయన చేసిన దాని మీద సర్వే, ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇక్కడ కేసీఆర్ కూడా సేమ్ అదే తీరలేండి కదా, ఏమైంది?
డెఫినెట్గా లెక్కేస్తామని అని అనుకుంటున్నాడు. ఓకే ఓకే
ఓడిపోయిండు, సేమ్ అదే పొజిషన్ అవుతుంది అంతే, వేరే ఏం లేదు ఆడ.
ఓకే ఇప్పుడు ఓవరాల్గా టీడీపీ
లేకుంటే ఆయనకు తెలిసిపోయిందా ఎట్లా నేను గెలవా అని, అది కూడా అయి ఉండొచ్చు.
ఓకే
లేకుంటే ఓవర్ కాన్ఫిడెన్స్ నేను గెలుస్తా అని అయి ఉండొచ్చు. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి చెప్పలేము కదా, అంతే కదా, అంతే కదా.
రెండింటిలో ఏదైనా ఉండొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా. ఇప్పుడు పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారనుకున్నారు మీరైతే?
గెలుస్తాడని నాకైతే ఓ ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ చేస్తాను అన్నది,
అంటే లాస్ట్ టైం రెండు నియోజకవర్గాలు రెండు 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 సీట్లలో పోటీ చేశారు, రెండు సీట్లను ఓడిపోయారు. మరి పిఠాపురంలో ఇప్పుడు గెలుస్తారు గెలుస్తారు అంటారు, మరి ఏం చేస్తారు మీ ఉద్దేశంలో గెలుస్తారు అనుకున్నారు?
గెలుస్తాను అనిపిస్తుంది నాకైతే ఒక ఎయిటీ పర్సెంట్. జనాలు, ఎందుకంటే జనాలు పిచ్చోళ్ళు ఏం కాదు కదా, ఒకసారి కాకుండా ఒకసారి ఛాన్స్ ఇస్తారు, ఒకరు కాకుండా ఒకరికి.
ఓకే ఓకే
ఈసారి వీళ్ళకి ఇస్తారు ఛాన్స్, అంతే కదా.
ఖచ్చితంగా ఇంకైతే ఛాన్స్
ఛాన్స్ కంపల్సరీ ఇస్తారు నాకు తెలిసి అయితే.
ఓవరాల్గా అయితే ఎవరు గెలుస్తారు అనుకున్నారు మీరు? ఆంధ్రలో
ఆంధ్రాలో ఇదే ఈ మూడు పార్టీలు, Janasena, T D P, B J P hundred percent అంటే eighty percent chance ఉంటుంది.
eighty percent chance ఉందని అంటారు. ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకున్నారు ఫైనల్?
ఇంకా అది మనం చెప్పలేం.
అంటే ఎనభై ఏడు సీట్లు రావాలి గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే మీ ఉద్దేశంలో ఎనభై ఏడు మెజార్టీ ఉంది, వన్ సెవెంటీ ఫైవ్కి
మొత్తానికి అయితే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఎనభై ఏడు ఎందుకు, వన్ సెవెంటీ ఫైవ్కి ఎనభై ఏడు రావాలి, వస్తే నైంటీ పైన వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
నైంటీ పైన వస్తాయంటారు ఖచ్చితంగా. ఖచ్చితంగా అయితే టీడీపీ జనసేన టీడీపీ బాగుంది.
టీడీపీ బాగా వస్తాయి, ఫస్ట్ టీడీపీకి వస్తాయి, తర్వాత బీజేపీకి వస్తుంది, థర్డ్ పొజిషన్ జనసేన వస్తుంది.
ఓకే, జనసేనకి అయితే ఖచ్చితంగా ఛాన్స్.